Hi friends, welcome back to our channel. ఈరోజు కథ తెలివి తక్కువ కోతి.
ఈరోజు ఇంకొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరులో ఏంటంటే తెలివి తక్కువ కోతి. కోతి తెలివి తక్కువగా ఉందంట. ఎందుకో తెలుసుకుందామా? సరే, మీకు కోతికి, కొండముచ్చికి, చింపాంజీకి, గొరిల్లాకి వీటన్నిటికీ తేడా తెలుసా? అవునా? కోతి, సరే, తేడా తెలుసుకుని నాకు సాయంత్రం చెప్పండి. కోతి పిల్లని ఇంగ్లీష్లో ఏమంటారు?
బేబీ.
Very good. మనకి పుట్టిన బేబీ అంటాం. మనం కూడా ఎక్కడి నుంచి వచ్చాం?
కోతి నుంచి వచ్చాం.
ఆ థీరీ ఏంటది? డార్విన్ థీరీ. మీకు వస్తుంది, కంగారు పడక్కర్లా. ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదామా? కోతి ఎక్కడ ఉంటుంది?
ట్రీస్.
చెట్ల మీద ఉంటుంది. సరే, ఇక్కడ ఈ కథలో కోతి కూడా ఒక పెద్ద చెట్టు మీద ఉందంట. ఆ చెట్టు ఎక్కడుంది అంటే ఒక నదికి దగ్గరలో ఉందంట. ఈ చెట్టు కొమ్మ మీద ఎక్కి చూస్తుంటే నదిలో ఏం జరుగుతుందో, ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు వెళ్తున్నారు, పడవ వాళ్ళు వస్తున్నారా, జాలరి వాళ్ళు వస్తున్నారా, అన్నీ కనిపిస్తాయంట కోతికి. కోతికి ఎప్పుడు చాలా ఇంట్రెస్ట్ అంట. ఆ పక్కనే శివాలయం ఉంటుంది. ఆ శివాలయానికి వెళ్తుంది. అందులో కొబ్బరి చిప్పలు, బనానాలు తెచ్చుకుని తినేసి ఈ మర్రి చెట్టు కొమ్మ మీద ఎక్కి ఓడలు పట్టుకుని ఉయ్యాలు ఊగుతూ ఇంకా ఆడుకోవడమే పని. ఇంకే కోతి ఒక్కటే ఉంటుంది, ఇంకెవ్వరూ లేరు. ఓకేనా? ఇంకా ఏం తోసిబడవక ఏం చేస్తూ ఉంటుంది అంటే నది వైపు చూస్తూ ఉంటుందంట. ఎవరైనా పడవ తెచ్చారా, ఎవరెక్కుతున్నారు, ఎవరు వస్తున్నారు అని. అలా రోజు చూసే క్రమంలో కోతికి చాలా ఆశ్చర్యంగా ఏమనిపిస్తుంది అంటే అక్కడికి చాలామంది జాలరి వాళ్ళు చేపలు పట్టుకోవడానికి వస్తూ ఉంటారంట. చేపలు పట్టాలంటే గాలం వెయ్యాలి. ఒకటి రెండు పడతాయి. అదే వల వేస్తే ఎన్ని పడతాయి?
చాలా పడతాయి.
చాలా ఎక్కువ పడతాయి. కాబట్టి వ్యాపారం చేసి అమ్ముకుందాం అనుకునే వాళ్ళు గాలం వేసి పడతారా లేకపోతే వల తెచ్చుకుంటారా?
వల.
వెరీ గుడ్, వల తెచ్చుకుంటారు. సో నెట్, అవునా, నెట్ అంటారు.
చాలా ఎక్కువ చేపలు పడతాయి కాబట్టి.
సో చాలా ఎక్కువ పెద్ద వలలు తీసుకొస్తూ ఉండేవాళ్ళంట. దానికి కొన్ని రకాలైన బాల్స్ అవి తేలాలి కదా, మునిగిపోకూడదు కాబట్టి వింతగా కనిపిస్తూ ఉండేయంట. కోతి రోజు వాటిని చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండేదంట. చేపలు వాళ్ళు రావడం, వల వేసి దాని చుట్టూ మేత జల్లడం, ఆ మేత కోసం గబగబా చేపలు రావడం, చేపలు రాగానే వల బరువెక్కగానే గబగబా బయటికి లాగేస్తారు. లాగేయగానే ఆ చేపలన్నీ వలలో చిక్కుకుపోతాయి. ఆ చిక్కిన చేపలన్నిటినీ కూడా వాళ్ళు తెచ్చుకున్నటువంటి డ్రమ్ముల్లో నింపేసుకుంటూ ఉంటారు. ఇదంతా చాలా ఆశ్చర్యంగా ఉండేదంట. కోతికి చేపను తిందాం అనిపించేది కాదు కానంట, ఎందుకంటే దానికి అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం. రోజు గుడికి వెళ్ళడం, తెచ్చుకోవడం.
హెల్తీ.
సో తినేస్తుంది. చేప తిందామనే ఆశ లేదు కానీ ఆ వల మీదే దాని దృష్టి అంతా ఉండేదంట. అసలు వీళ్ళు ఎలా వలేస్తున్నారు, ఎలా పడుతున్నారు, భలే భలే వస్తున్నాయే అనుకునేదంట. సరే, ఒకరోజు ఏం జరిగిందంటే, ఇది ఇలా ఉండగా ఒక జాలరివాడు మధ్యాహ్నం లంచ్ బ్రేక్ తీసుకుందాము, ఇప్పుడు వరకు పట్టిన చేపలు చాలే, నేను ఇంటికి పోయి అన్నం తిని వస్తా, ఈ వల ఎందుకు అటు ఇటు తిప్పడం అని చెప్పి ఒకరోజు అనుకోకుండా ఆ వలను అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే దొరికిందే ఛాన్స్ అని చెప్పి కోతి కొత్తి పైన కూర్చుంది కదా కొమ్మ మీద, చాలా జాగ్రత్తగా చూస్తుందంట. హే, ఈరోజు ఏదో జరగబోతుంది, వల ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నాడు, ఎలా అయినా సరే ఈరోజు నేను ఈ వలని నదిలో వేసి నేను కూడా చాలా చేపలు పడతాను, ఎన్నొస్తాయో చూద్దాము అనుకుంటుందంట. అనుకున్నదే తడువుగా ఏం చేసిందంటే కొమ్మ మీద నుంచి చెట్టు కిందకి చిన్నగా జారుతూ దిగి నక్కి నక్కి చూస్తుందంట. అతని ఇంటికి వెళ్ళే వరకు చూసి అతని ఇంటికి వెళ్ళిపోయాడు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చిన్నగా నది దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి వలని పట్టుకుంది. పట్టుకుని, జాలరి వాళ్ళు ఎలా వేస్తారు వల తెలుసా? ఎలా వేస్తారు? భుజం మీద నుంచి ఒక్కసారిగా ఫోర్స్గా విసురుతారు. అలాగే విసురుదామని ట్రై చేసి పాపం ఏమైందంటే, దీనికి అలవాటు లేదు కదా, రోజు చేపలు పట్టడం అది దీని పని కాదు కదా. చెట్టు కొమ్మలు ఎక్కడం, ఊగడం, తిరగడం, గెంతడం, ఇది కోతి పని. కోతి పని కోతి చేయకుండా ఏం చేసింది, ఇమిటేషన్ చేద్దామని ట్రై చేసింది. ఆ వల కాస్త నదిలో పడకుండా తిరిగి కోతి మీదే పడిందంట. ఆ కోతి ఆ వలలోంచి బయటికి రావడానికి ఇప్పుడు తిప్పలు పడుతుంది. ఎంతసేపు కాళ్ళు చేతులు రెండు పొడుగ్గా చాపి పైకెత్తుతున్నా వలలోంచి బయటికి రాలేకపోతుంది. ఏ చివరికి వెళ్దామన్నా బయటకు వచ్చే దారే కనిపించట్లేదు. అలా కోతి చాలాసేపు ప్రయాసపడి ప్రయాసపడి చిక్కుకుపోయిందంట. ఏం చెయ్యాలో అర్థం కావట్లా. అటు పరిగెడుతుంది, ఇటు పరిగెడుతుంది, ఎంత పరిగెట్టినా ఆ వలలోనే ఉండిపోతుంది, బయటికి రావడమే తెలియట్లేదు. అలా చాలాసేపు అటు ఇటు కొట్టుకుని కొట్టుకుని ఎలా బయటికి రావాలి, ఎలా బయటికి రావాలి ఆలోచించి ఆలోచించి ఆఖరికి ఆయాసపడి నిద్ర వచ్చి శుభ్రంగా ఆ నదీ తీరానే పడుకుని పోయిందంట ఇసుకలో. పడుకుని పోతే దాని మీద ఆ వలలో అలానే ఉండిపోయింది. ఈలోపు ఇంటికి వెళ్ళి లంచ్ చేసి వచ్చినటువంటి జాలర్కి అది కనిపించిందంట. నా వలలోకి కోతి ఎలా వచ్చింది, పడితే చేపలు కదా పడాలి అని ఆలోచించుకుంటూ సరే ఏదైతే ఏమైందిలే వల తీసేద్దామని చెప్పి ఆ వలను తీశాడు. తీసేసరికి ఉలిక్కిపడి ఒక్కసారిగా నిద్రలోంచి బయటకు వచ్చి, అమ్మయ్యా నా ప్రాణాలు బాగున్నాయి, పరుగో పరుగు అస్సలు దొరకకూడదని చెప్పి గబగబా చెట్టు మీదకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిందంట. అంతలో జాలరివాడికి డౌట్ వచ్చిందంట, అసలు కోతి ఎలా వచ్చిందా అని. అప్పుడు అనుకుందంట కోతి ఏమని, అమ్మో ఎవరి పని వాళ్లే చెయ్యాలి, ఇన్కేస్ ఏదైనా పని చేసే ముందు మంచిగా ఆలోచన చెయ్యాలి, ఇన్కేస్ జాలరి అతను ఇన్కేస్ నేర్చుకోవాలి అంటే మంచి స్కిల్ఫుల్ డెవలప్ చేసుకోవాలి బాగా. స్కిల్ లేకుండా చేస్తే ఇలానే బోర్లా పడతాము. అమ్మో, జాలరివాడికి అలవాటు ఉండబట్టి చిన్నప్పటి నుంచి ప్రాక్టీస్ చేసి చేసి ఇప్పుడు అతనికి జీవనాధారం అయ్యింది. తనకి బ్రతుకు తెరువు గడవాలంటే ఖచ్చితంగా చెయ్యాలి కాబట్టి వాళ్ళకి అలవాటు అయిపోయింది. నాకు అలవాటు లేదు, చూస్తున్నాను అంతవరకే, నేను ఎప్పుడూ ప్రాక్టీస్ చేయలేదుగా, అందుకే ఆ వలేసే స్కిల్ నాకు రాలేదు. అందుకే వలలో చేపలు కాకుండా నేనే చిక్కుకుపోయాను. ఇకపై చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పని చేసే ముందు బాగా ఆలోచించుకోవాలి, ఇది కరెక్టా కాదా, మనం చేయగలమా లేదా, ఇంకొంచెం ప్రాక్టీస్ చేద్దామా. చాలామంది అంతే లడ్డు, చదివేస్తారా గబగబా బీటెక్ అట్లాంటివి చేసేసి జాబ్స్ కొట్టేస్తారు క్యాంపస్లో. వన్స్ జాబ్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది అనమాట, వాళ్ళు చదువుకున్న చదువుకి అక్కడ చేసే జాబ్కి సంబంధం ఉండదు. అప్పుడు అనుకుంటారు ఈవినింగ్ టైము తొందరగా ఆఫీస్ అయిపోతే బాగుండు, వెళ్ళి ఏదైనా కోర్సులో జాయిన్ అయ్యి తొందరగా స్కిల్ నేర్చుకోవాలి, ఇంగ్లీష్లో మాట్లాడడం నేర్చుకోవాలి. చాలా స్కిల్స్ ఉంటాయి, స్పోకెన్ ఇంగ్లీష్ అని చెప్పి, కోడింగ్ అవన్నీ నేర్చుకోవడం అప్పుడు స్టార్ట్ చేస్తారు. దానికన్నా ముందే నీ గోల్ కనుక పలానా ఆఫీస్లో జాయిన్ అవ్వాలి అంటే వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటో ముందే తెలుసుకుని చదువుతో పాటే ప్యారలల్గా నేర్చేసుకున్నావు అనుకో, అప్పుడు నీకు చాలా తొందరగా నీ జాబ్లో పీస్ఫుల్గా గ్రో అయిపోతావు. ఓకేనా? అర్థమైందా? ఈ స్టోరీ బాగుందా? నీకు నచ్చిందా? ఓకే, రేపు ఇంకో స్టోరీ చెప్పుకుందామా? Good night, bye.
Thank you for watching. Please subscribe.